ఉచిత గ్రూప్ వన్ కోచింగ్ భారీ గుడ్ న్యూస్. ఉచితంగా నెలకి ఐదు వేలు, అది కూడా ఈ రోజు నుంచే. ఇలా వారికి నెలకి ఐదు వేల స్టైఫండ్ కూడా చెల్లిస్తామని ప్రకటించింది ఒక సంస్థ. కుటుంబ ఆదాయం ఏడాదికి ఐదు లక్షల లోపు ఉన్న వారికి ఇది వర్తిస్తుంది. ఈ రోజు నుంచి పంతొమ్మిది వరకు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అదిరిపోయే గుడ్ న్యూస్ ఇది నిరుద్యోగులకు. నిజంగా ఈ డీల్ ప్రస్తుతం అందుబాటులో ఉంది. నిరుద్యోగులకు ప్రతి నెల డబ్బులు పొందొచ్చు. ఎలా అని అనుకుంటున్నారా? అయితే మీరు ఖచ్చితంగా ఈ వీడియో చూడాల్సిందే. అయితే ఈ బెనిఫిట్ అందరికీ అందుబాటులో ఉండదు, కొందరికి మాత్రమే దీని బెనిఫిట్స్ లభిస్తాయి. మనం చూస్తే గ్రూప్ వన్ మెయిన్స్కు ఎంపికైనటువంటి బీసీ అభ్యర్థులకు ఈ నెల ఇరవై రెండు నుంచి ఉచిత కోచింగ్ ఇవ్వనున్నట్లుగా బీసీ స్టడీ సర్కిల్ వెల్లడించింది. దీనివల్ల చాలామందికి ఊరట లభిస్తుందని చెప్పుకోవచ్చు. ఖమ్మం, హైదరాబాద్లో ఉన్నటువంటి సెంటర్లలో డెబ్భై ఐదు రోజుల పాటు ఈ కోచింగ్ కొనసాగుతుందని కూడా వెల్లడించింది. ఇలా వారికి నెలకు ఐదు వేల స్టైఫండ్ కూడా చెల్లిస్తామని ఆ సదరు సంస్థ ప్రకటించింది. కుటుంబ ఆదాయం ఏడాదికి ఐదు లక్షల లోపు ఉన్న వారికి ఇది వర్తిస్తుంది. ఈ రోజు నుంచి పంతొమ్మిదో తారీఖు వరకు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. దీనికోసం H T T P S T G B C S study circle dot C G C dot gov ఇన్లో మీరు అప్లై చేసుకోవచ్చు. అలాగే స్టైఫండ్తో పాటు ఉచితంగానే ట్రైనింగ్ కూడా మీరు పొందొచ్చు. అందువల్ల జాబ్ కొట్టాలని భావించే అభ్యర్థులు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవచ్చు. అయితే హైదరాబాద్లో ఉన్నటువంటి ఆ సైదాబాద్ ఏరియాలో టీజీబీసీ స్టడీ సర్కిల్ అడ్రస్ వచ్చేసి రోడ్ నెంబర్ ఎయిట్ లక్ష్మీనగర్. ఖమ్మంలో ఉన్న టీజీబీసీ స్టడీ సర్కిల్లో కూడా శిక్షణ ఇస్తారు. వివరం గురించి మరింత సమాచారం కోసం స్క్రీన్ మీద కనిపించే నెంబర్ కాల్ చేయండి. Zero four zero two four zero seven double one double eight.